Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి carrot rice చేయాలనుకున్నాను. ఈ రైస్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక కప్ రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత ఉడకబెట్టుకున్నాను. ఉడికించుకునేటప్పుడే ఇందులోకి కొద్దిగా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఎందుకు అంటే అన్నం చల్లారిన తర్వాత అది ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి, రెండు స్పూన్ల వరకు ఆయిల్ వాడుతున్నాను. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ వాడచ్చు. ఇందులోకి నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఆరు యాలకులు, కొంచెం తాలింపు గింజలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్, చీల్చిన మూడు పచ్చిమిర్చి వేసుకొని ఈ ఆనియన్ అంతా కొద్దిగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను బఠానీ వేసుకున్నాను. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే మనం తురిమి పెట్టుకున్న carrot అండి. నేను ఒక కప్ రైస్కి ఒక కప్ carrot తీసుకుంటున్నాను. ఇప్పుడు carrot కూడా చక్కగా ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే carrot అంతా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాకలా చల్లార ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ చూసారా, ఉడకబెట్టేటప్పుడు ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకున్నాను కదా, అంతా కూడా చాలా పలుకులు పలుకులుగా విడివిడిగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా నిదానంగా కలుపుతూ కలుపుతూ ఉండండి. ఇలా రైస్ అలాగే మనం చేసుకున్న carrot మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపి ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే carrot rice రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching.